అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ ఈ పేరు వినగానే ఇప్పుడు అందరి మధ్యలో మెదిలేదొక్కటే, ఆయన కేవలం కింగ్ మేకరా లేక కింగ్ అవ్వాలనేదే ఆయన అసలు ప్లానా? రండి, ఈరోజు ఈ వ్యూహాన్ని కొంచెం లోతుగా విశ్లేషిద్దాం. ఇక అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం ఆ 21 సీట్ల ఒప్పందం. చాలామంది దాని ఒక త్యాగమన్నారు. కాని అసలు కథ వేరే ఉందా? అది భవిష్యత్తు కోసం వేసిన ఒక పక్కా మాస్టర్ స్ట్రోక్ అంటారా? అసలు దీని వెనక ఉన్న లెక్కేంటో చూద్దాం పదండి. ఓకే, ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా కింగ్ మేకర్ నుంచి కింగ్ అనే ఐడియా ఏంటి, ఆ తర్వాత 2024లో గేమ్ ఎలా ఆడారు, రాబోయే 5 ఏళ్ల ప్లానేంటి, ఆయనకంటూ ఓ కొత్త రాజకీయ గుర్తింపు ఎలా తెచ్చుకుంటున్నారు, చివరిగా అసలు టార్గెట్ 2029 గురించి కూడా మాట్లాడుకుందాం.
సరే, ముందుగా ఈ విశ్లేషణలోని మూల సిద్ధాంతమేంటో చూద్దాం. అదేంటంటే 2024 ఎన్నికల ఫలితం అనేది ఏదో రాజీపడి తీసుకున్నది కాదట. అది భవిష్యత్తులో అధికారం చేపట్టడానికి చాలా పక్కాగా వేసిన ఒక బలమైన పునాది అని ఈ విశ్లేషణ చెప్తోంది.
ఇక్కడే ఒక చాలా చాలా ముఖ్యమైన మార్పు జరిగిందన్నమాట. ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ రాజకీయాలంటే ఒక రకమైన ఉద్వేగం, ఒక ఎమోషన్ ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి అడుగు చాలా లెక్క ప్రకారం ఎమోషన్ నుంచి ఎగ్జిక్యూషన్ వైపుకి షిఫ్ట్ అయిందని ఈ అనాలిసిస్ అంటోంది.
రైట్, ఇక అసలు మ్యాటర్కొద్దాం. 2024 ఎన్నికలు, దాన్ని ఒక పర్ఫెక్ట్ గేమ్ అని ఎందుకు అంటున్నారంటే, ఆ 21 సీట్ల వెనుక ఉన్న వ్యూహాత్మక తెలివేంటో ఇప్పుడు విడమర్చి చూద్దాం. ఇది అసాధ్యాన్ని ఎలా సుసాధ్యం చేసిందో అర్థం చేసుకుందాం.
ఒక్కసారి లెక్కలు చూడండి. ఒకప్పుడేమనుకునేవాళ్లం, 175 సీట్లలో పోటీ చేస్తే మహా అయితే ఓ 10 గెలుస్తారేమో అని. కానీ 2024లో ఏం జరిగింది? కేవలం 21కి పోటీ చేశారు, 21 21 గెలిచారు. చూసారా, ఒక్క దెబ్బతో మొత్తం పర్సెప్షను, మొత్తం ఇమేజ్ మారిపోయింది.
100%, 100%. దీన్నే 100% స్ట్రైక్ రేట్ సైకాలజీ అంటారు. అంటే దిగితే గెలుస్తాడు అనే నమ్మకం. ఈ ఒక్క విజయంతో జాతీయ స్థాయిలో కూడా ఈయన ఒక విన్నింగ్ హార్స్ అనే ఇమేజ్ బలంగా ఏర్పడింది.
అంతేకాదు, ఈ గెలుపు ఒక పెద్ద పరీక్షకు సమాధానం చెప్పింది. అదే ఓట్ల బదిలీ. అంటే తన ఓటర్లు తన మాట మీద మిత్రపక్షాలకు ఓటేస్తారా లేదా అన్నది. అది 100కి 100% జరుగుతుందని ప్రూవ్ అయ్యింది. దీంతో కూటమిలో ఆయన బార్గెనింగ్ పవర్, ఆయన విలువ అమాంతం పెరిగిపోయింది. సరే, 2024లో గెలుపు ఓకే, కానీ అసలాట ఇప్పుడే మొదలైంది. ఈ గెలుపుని పునాదిగా చేసుకుని రాబోయే 5 ఏళ్లలో పార్టీని క్షేత్రస్థాయిలో, అంటే ఊరూరా బలోపేతం చేయడానికి ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్తున్నారో చూద్దాం.
చూడండి, ఆయన తీసుకున్న మంత్రిత్వ శాఖలు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఇవి యాదృచ్ఛికం కాదు. ఇవి చాలా వ్యూహాత్మకమైన ఎంపికలు. ఎందుకంటే ఈ శాఖల ద్వారానే నేరుగా ప్రతి గ్రామంలోకి, ప్రతి ఇంటికి వెళ్లే అవకాశం దొరుకుతుంది. అదే అసలు ప్లాన్. సో ఈ క్షేత్రస్థాయి బ్లూప్రింట్ ఎలా పనిచేస్తుందంటే, ఫస్ట్ ఈ కీలక శాఖల ద్వారా గ్రామాల్లోకి ఎంట్రీ, 2 ప్రతి సర్పంచ్తో డైరెక్ట్ కనెక్షన్, 3 అధికారిక మార్గాలనే వాడుకుంటూ బలమైన పార్టీ కేడర్ని నిర్మించడం. ఇక ఫైనల్గా గ్రామ సభల ద్వారా అక్కడికక్కడే సమస్యలు పరిష్కరిస్తూ సొల్యూషన్ మేకర్గా మారడం. ఇది 4 దశల ప్లాన్. ఈ విశ్లేషణలో ఒక మంచి పోలిక చెప్పారు. ఈ మొత్తం వ్యూహం ముఖ్యంగా ఉత్తరాంధ్రలో జనసేన పార్టీకి ఒక అభేద్యమైన కోట కట్టడం లాంటిదట. దాన్ని వాళ్ళ రాజకీయ కేంద్రంగా మార్చాలన్నదే ప్లాన్. ఓకే, ఇప్పటిదాకా సంస్థాగత నిర్మాణం గురించి చూశాం. ఇప్పుడు ఈ మొత్తం గేమ్ ప్లాన్లోనే అతిపెద్ద మలుపు, ఒక కంప్లీట్ ఇమేజ్ మేకోవర్ గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఒక సామాజిక వర్గానికి చెందిన నాయకుడు అనే ముద్ర ఉండేది. కాని ఇప్పుడు ఆ ఇమేజ్ నుంచి బయటపడి ఒక విస్తృతమైన గుర్తింపు కోసం ప్రయత్నం జరుగుతోంది. దక్షిణాదిలో ఒక ఫైర్బ్రాండ్ హిందూ ఐకాన్గా తనను తాను ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. దీనివల్ల ఏం జరుగుతోంది? ఓటర్ బేస్ విస్తరిస్తోంది. కేవలం కాపు సామాజిక వర్గం ఓట్లే కాకుండా హిందూ యువత, మహిళా ఓటర్లు, ఇతర కులాల వాళ్లు, ఇలా కొత్త వర్గాలను కూడా ఆకర్షించే ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తోంది.
సరే, ఈ గ్రౌండ్ వర్క్ అంతా, ఈ ఇమేజ్ మార్పు, ఇవన్నీ ఎందుకోసం? వీటన్నింటి వెనుక ఉన్న అల్టిమేట్ గోలేంటి? అదే 2029. ఇక మనం చివరి అంకానికొచ్చేశాం. ఈ విశ్లేషణ ప్రకారం 2029 నాటికి చంద్రబాబు నాయుడు గారు ఒక మెంటార్ పాత్రలోకి మారే అవకాశం ఉంది. అప్పుడు నాయకత్వం కోసం ఒక రకమైన రాజకీయ ప్రచ్ఛన్న యుద్ధం మొదలవ్వొచ్చు.
అప్పుడు సహజంగానే ఇద్దరు వారసులు తెరపైకి వస్తారు, నారా లోకేష్ మరియు పవన్ కళ్యాణ్. ఇద్దర్నీ పోల్చి చూస్తే ఒకరి బలం పరిపాలనా అనుభవం, టీడీపీ క్యాడర్, మరొకరి బలం మాస్ ఫాలోయింగ్, దానికి తోడు బీజేపీ కేంద్ర నాయకత్వ మద్దతు. ఒకరిది తండ్రి వారసత్వం, మరొకరిది సెల్ఫ్ మేడ్ ఇమేజ్. చాలా ఆసక్తికరమైన పోలికే ఇది.
ఇక్కడే అసలు సిసలు ప్రశ్న మొదలవుతుంది. ఒకవేళ 2029లో బీజేపీ గనక పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ముందుకు తెస్తే అప్పుడు ఈ కూటమి పరిస్థితి ఏంటి? అది చెక్కు చెదరకుండా నిలుస్తుందా? ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్.
అయితే ముగింపుకు వెళ్లే ముందు తెర వెనుక సైలెంట్గా పనిచేస్తున్న కొన్ని బలాలను కూడా మనం గమనించాలి. శతఘ్ని లాంటి ఒక ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా సైన్యం, సైలెంట్ ఓటర్లైన మహిళల్లో పెరుగుతున్న ఆదరణ, అన్నింటికీ మించి ఎమోషన్ నుంచి ఎగ్జిక్యూషన్కి మారిన పక్కా వ్యూహం, ఇవన్నీ ఆయన బలాన్ని పెంచుతున్నాయి.
సో ఈ మొత్తం విశ్లేషణ యొక్క సారాంశాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే,
పవన్ కళ్యాణ్ 2024లో కింగ్ మేకర్ కిరీటాన్ని ధరించారు, కానీ అదే సమయంలో 2029 కోసం కింగ్ సింహాసనాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. ఇదే ఈ అనాలిసిస్ యొక్క కోర్ పాయింట్.
మరి చివరిగా మన ముందున్న ప్రశ్న ఇదే. ఇదంతా ఒక రాజకీయ మాస్టర్ స్ట్రోక్ కోసం వేసిన పక్కా బ్లూప్రింటా? లేక రాబోయే 5 ఏళ్లలో జరగబోయే సంఘటనల మీద పూర్తిగా ఆధారపడిన ఒక పెద్ద రాజకీయ జూదమా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.